అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నువ్వే నా ప్రాణం 49వ భాగం. రచయిత తనుషారెడ్డి గారు. చెయ్యి దాటిపోతుందని కొట్టాను, అన్నం లేకుండా మార్చాను, అయినా నిన్ను వదులుకోనని అన్నది. చివరి అస్త్రంగా దివ్యని ప్రయోగించాను. కన్నది నేనైనా దాని ఆలనా పాలనా చూసింది శుభనే. అందుకే దానికి విషం పెట్టి చంపేస్తానని బెదిరించాను. తండ్రి ప్రేమ కోసమే చిన్నప్పటి నుంచి చూస్తున్న అది ఇటు నాన్న ప్రేమ దూరం చేసుకోలేక, అటు చెల్లి ప్రాణాలని ప్రమాదంలో పడేయలేక ఒప్పుకుంది. నీకు చెప్పి వస్తానని మళ్ళీ వైజాగ్ వెళ్ళింది. అక్కడ ఏం జరిగిందో తెలియదు. బాగా ఏడుస్తూ వచ్చింది. రాగానే ఈ శివప్రసాద్ లేని సమయం చూసి పెళ్లి ఫిక్స్ చేయించాను. ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది రాత్రి. తెల్లారితే పెళ్ళి చెప్పకుండా వెళ్ళిపోయింది బాబు అని అంటుంది శారద. డీప్ బ్రీత్ వదిలి శారద వైపు చూస్తూ, ఆడదానిగా పుట్టడం నీ అదృష్టం, కానీ అమ్మతనానికి నువ్వొక బ్లాక్ స్పాట్. కేవలం ఆడదానివన్న కారణంతో ఇంకా నా చేతుల్లో చావకుండా ఉన్నావని కత్తి పక్కన పెట్టి శివప్రసాద్ గారి వైపు చూస్తాడు వేద్. బాబు, అమ్మ ఎక్కడుందో ఎలా ఉందో ఏమైనా తెలిసిందా అని ఆత్రంగా అడుగుతారు ఆయన. కొన్ని రోజులు ఓపిక పట్టండి, నవ్వుతూ ఉన్న మీ కూతుర్ని మీ ముందు నిలబెడతానని వెళ్తూ ఉంటే మంచం మీదున్న శ్రీనివాస్ చేతులు జోడించి క్షమించు అని కూడా అడగలేని దుర్భర పరిస్థితిలో ఉన్నాను బాబు అని అంటూ ఏడుస్తాడు. శ్రీనివాస్ని చూడటం కూడా ఇష్టం లేనట్లుగా డ్రైవర్ కార్తీ అని అంటూ వెళ్ళిపోతాడు వేద్. ముంబైకు పయనమవుతున్న కొడుకును చూసి ఎక్కడికి నాన్న అని అడుగుతుంది సుచిత్ర. ముంబై మామ్, పని మీద వెళ్తున్నా, అవగానే వచ్చేస్తాను. వేద్ కలలో ఏదో దొరికిందన్న ఆరాటం మెరుపు చూసి సరేనన్న, టైంకు తింటూ రెస్ట్ తీసుకో, పని పని అంటూ మీ నాన్నలాగా తయారవ్వకు. సరే మామ్ అని వాసుదేవ్ గారికి రఘుపతి గారికి కూడా చెప్తాడు. అక్కడికి వెళ్ళిన కొడుకు తీరు మెరుగుపడుతుందేమోనన్న ఆశతో సరే వేద్, టేక్ కేర్ అని అంటారు వాసుదేవ్ గారు. సత్య నేను కూడా వస్తానని అనటంతో నో చెప్పినా వినక నీకు నా అవసరం ఉంటుంది వేద్ అంటూ కారులో లగేజ్ పడేసి కూర్చుంటాడు. ఇద్దరు ముంబై 3 గంటల్లో చేరుకుంటే ఇంకో గంటలో ఆఫీస్ గెస్ట్ హౌస్కి చేరుకుంటారు. ఏంట్రా ఇక్కడికి తీసుకుని వచ్చావు, శుభ ఉండే ఫ్లాట్కి వెళ్ళేవాళ్ళం కదా అని అంటాడు సత్య. ఇప్పుడు కాదు, ఇంకా టైం ఉంది, ఇప్పుడు సొల్లాపి వర్క్ చూడు అని అంటాడు వేద్. వేద్ని తిట్టుకుంటూ పని చేయడం స్టార్ట్ చేస్తాడు సత్య. దేవ్ అంటూ అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన శుభ పిలుస్తుంది. ఎస్ మమ్మీ అని అంటూ ముభావంగా, అంటే తండ్రి గురించి చెప్పడం లేదని దేవ్ అలా ఉన్నాడు అనుకొని ముఖం చిన్నపుచ్చుకొని ఉంటున్నాడేమో అని తనకు అర్థమయ్యింది. మోకాళ్ళ మీద కూర్చొని దేవుని దగ్గరికి లాక్కొని తనని హత్తుకొని నా కన్నా ఎందుకు ఇలా డల్గా ఉన్నాడని అడుగుతుంది శుభ. ఆ మాటలకి దేవ్ మాట్లాడుకన్నా, నీకోసం ఏం తెచ్చానో తెలుసా అని అంటూ ఐరన్ మ్యాన్ అంటూ ఐరన్ మ్యాన్ బొమ్మని బయటకు తీసి అతని ముందు పెడుతుంది తీసుకోమని ఇస్తూ. బొమ్మని చూసిన ఆనందంలో మనసులో ఉన్న బాధని ఆ చిన్ని ప్రాణం మర్చిపోతే శుభాకు దేవు మొహంలో కనిపిస్తున్న ఆ నవ్వుని చూసి నిశ్చింతగా ఉంటుంది. బాబీ, దేవ్ చాలా లక్కీ, నీలాంటి అందమైన మంచి అమ్మ దొరికినందుకు. నో దీది, ఈ అందం కూడా నాకు శాపమే అని విరక్తిగా అనుకొని దేవ్ తిన్నాడా అని అడుగుతుంది శుభ.
లేదు బాబీ, నీకోసమే చూస్తున్నాడు. సరే నువ్వు వెళ్ళు, బాగా లేట్ అయిందని శుభ అంటే విను వెళ్ళాక డోర్ లాక్ చేసుకొని దేవుని ఎత్తుకొని బాల్కనీలోకి వెళ్తుంది. ఎదురుగా నిండుగా ఉన్న చందమామని చూపిస్తూ దేవ్కు మాటలు చెప్పి కడుపు నింపుతుంది శుభ. అదే సమయానికి వేద్ కూడా తన రూమ్ ఓపెన్ చేసి బాల్కనీలోకి వచ్చి సిగరెట్ వెలిగించి నిండుగా ఉన్న వెన్నెల వైపే చూస్తాడు. ఇదివరకట్లా గుండె భారం లేక తేలికగా ఉండడంతో శుభ పెళ్లి చేసుకుందని నమ్మించిన ఆ వివేక్ మీద ఎంత కోపం వస్తుందో, ఆమె మీద కోపంతో అదే నిజమని నమ్మిన అతని మీద అతనికి కూడా అంతే కోపం. కరణ్ నుండి, వివేక్ నుండి తన ప్రాణాన్ని కాపాడుకున్న అతనే ఆమెను తన మాటలతో బాధ పెట్టాడు. వెళ్ళేటప్పుడు శుభ చూసిన ఆ చూపు ఈ రోజుకి అతను మరవలేదు. ఆమె లేని ఈ మూడేళ్ళు ఎంత నరకం చూశాడో వేద్కి మాత్రమే తెలుసు. రోడ్స్ మీద పడి తిరుగుతూ, తాగుతూ, తనని తాను హర్ట్ చేసుకుంటూ పిచ్చివాడిలా బ్రతికిన రోజులు ఎన్నో. Next day morning electrical toys మాల్కు వెళ్దామని గోల చేస్తాడు దేవ్. ముందు నుంచి దేవ్ డల్గా ఉండటం, డే కేర్లో యాక్టివ్గా లేకపోవడం టీచర్స్ ద్వారా తెలుస్తూనే ఉంది ఆమెకు. బయటకు వెళ్తే ప్రమాదమని కూడా తెలుసు. కానీ కొడుకు ముఖంలో ఆనందం కోసం తప్పక ఆ రోజు ఆఫీస్కు ఎమర్జెన్సీ లీవ్ పెట్టి కొడుకును రెడీ చేసుకుని అమిత్ అంకుల్ ఇంటికి వెళ్తే, ఒంటరిగా వద్దులే శుభ, నేను కూడా వస్తాను బేటీ అంటూ అమిత్ అంకుల్ కూడా కార్ కీస్ తీసుకుంటాడు. మాల్కి వెళ్తున్న ఆనందం దేవ్కు అంతా ఇంతా కాదు. కారణం శుభకు వివేక్ అంత తేలిగ్గా వదిలే రకం కాదని తెలుసు. తన కోసం వెతుకుతుంటాడని అని కూడా తెలుసు. అందుకే తను అసలు బయట తిరగదు. కానీ దేవుని బయటకు తీసుకొని వెళ్ళడం కానీ ఉండదు. చాలా తక్కువ సార్లే దేవ్ బయట ప్రపంచాన్ని చూశాడు. Flat, day care, Amit uncle flat ఇవే దేవ్కు తెలిసిన ప్లేసెస్. అందుకే వాడి చిట్టి హృదయం ఆనందంతో ఉరకలు వేస్తోంది. మాల్ ముందు కార్ని పార్క్ చేసి లోపలికి నడుస్తారు. శుభ చేయి పట్టుకుని టాయ్స్ సెక్షన్ వైపు లాక్కొని వెళ్తాడు దేవ్. నడిచే ఎలక్ట్రానిక్ కార్స్, బైక్స్ చూస్తుంటే శుభ క్లాత్ సెక్షన్ వైపు వెళ్తుంది. గ్రాండ్ పా ఫొటోస్ తీ అని అంటూ దేవ్ గోల చేస్తుంటే ఫొటోస్ తీస్తూ ఉంటాడు Amit uncle. Same at time Ved తను వాడే బ్రాండెడ్ ఫార్మల్ షర్ట్స్ కోసం సతితో కలిసి షాపింగ్కి వస్తాడు. ఓపెన్ అయిన లిఫ్ట్ నుండి ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ బయటకు వచ్చిన వేద్ హార్ట్ బీట్ రైజ్ అయితే వేసే అడుగుని ఆపి ఎదురుగా ఉన్న గ్లాస్ మిర్రర్ వాల్ నుంచి లోపలికి చూస్తాడు. బ్లూ కుర్తా, వైట్ పలాజోలో క్లిప్ పెట్టిన హెయిర్, నుదుటిన చిన్న ప్లెయిన్ బిందీతో దేవ్ కోసం బట్టలు చూస్తూ ఉంటుంది శుభ. అతని పెదవులు అప్రయత్నంగా పప్పి అని పలికితే అక్కడి నుంచి అతని పాదం ముందుకు కదలదు. కలలో కూడా చెదరని ఆమె రూపం కళ్ళ ముందే మెదులుతూ ఉంటే గుండె బరువెక్కుతుంది. ఎంతసేపు అలా ఉన్నది కూడా మర్చిపోయి మరీ 3 ఏళ్ల క్రితం నిండుగా ముద్దుగా ఉన్న ప్రేయసి ప్రాణం ఈరోజు అందులో సగమై చిక్కి ఉంటే చూస్తుంటాడు.
అదే అమాయకత్వమైన మోము. హలో మిస్టర్ అన్న క్యూట్ స్వరానికి తల కిందకి దించి చూస్తాడు Ved. Blue jeans, white full sleeves, messy silky హెయిర్తో దబ్బపండులా తెల్లగా ముద్దుగా ఉన్న పసివాడిని చూసి నవ్వుతూ ఎస్ అని అంటాడు వేద్. ఏంటి మా మమ్మ వైపు చూస్తున్నావు, తనెవరో తెలుసా, my mom అని చిట్టి కళ్ళు పెద్దవి చేసి అంటాడు బుడ్డోడు. పక్కనే ఉన్న సత్య వేద్ భుజం మీద చెయ్యేస్తే వేద్ కన్నీటిని కంటిపాప వెనకే దాచేసి మోకాళ్ళ మీద కూర్చొని దేవ్ మొహాన్ని దోసిలలోకి తీసుకొని దేవ్ని కళ్ళ నిండా చూసుకొని తను మీ మమ్మానా అని అడుగుతాడు వణుకుతున్న స్వరంతో. దేవ్ వేద్ను గుర్తుపట్టకపోవడానికి కారణం అప్పటికీ ఇప్పటికీ చేంజ్ అయిన వేద్ అపియర్. వేద్ దేవ్ని గుర్తుపట్టకపోవడానికి కారణం ఎక్కడా బాబుని క్లారిటీగా అతను చూడలేదు ఫొటోస్లో కూడా. హా, she my mummy, don't look at her, మా మమ్మాలా నేను సాఫ్ట్ కాదు, మా డాడీలా చాలా రఫ్ అని అంటూ పిల్ల యాటిట్యూడ్తో అంటాడు దేవ్. సత్య నవ్వుతూ నీ విత్తనమేరా, డౌటే లేదని అంటాడు. సత్య చెప్పిందేంటో అర్థం కాక ఓ హలో మిస్టర్, నవ్వకు, నాకు చాలా కోపం ఎక్కువ అని అంటాడు దేవ్ నవ్వుతూ. ఊరిని సేమ్ సిమ్టమ్స్ కూడా వచ్చేసాయా అని అంటాడు వేద్. దేవ్ చెంప నిమురుతూ మీ మమ్మని ఎవరైనా చూస్తే కోపం వస్తుందా? హా, రాయితో కొట్టేయాలన్నంత కోపం వస్తుంది. మా మమ్మకు తెలిస్తే నాతో మాట్లాడదని కామ్గా ఉంటున్నా నవ్వుతూ మీ డాడీ ఎక్కడా, మమ్మతో మాత్రమే వచ్చావా అని వేద్ అడుగుతాడు. డాడీ అనగానే బాధగా మారిపోయిన దేవ్ మా డాడీ పని మీద దూరంగా ఉన్నారు, వచ్చేస్తారు, అయినా నువ్వెందుకు నన్ను టచ్ చేస్తున్నావు, నాకు నచ్చదు ఇలా స్ట్రేంజర్స్ నన్ను టచ్ చేయడం అని అంటాడు కోపంగా. స్ట్రేంజర్ అన్న మాట దగ్గరే వేద్ మనసు ఆగిపోతే సారీ అని చేతులు తీస్తాడు. ఫస్ట్ టైం వేద్ నోటి నుండి సారీ, అది కూడా ఈగో లేకుండా వినడం సత్యకు ఆ క్షణం వేద్ పరిస్థితి అర్థం చేసుకొని అతని మనసు కూడా బాధగా మారుతుంది. దేవ్ సత్య వైపు చూస్తే వేద్ వైపు మార్చి చూస్తూ మీ జాలి నాకు అక్కర్లేదు, మా డాడీ త్వరలోనే వస్తారు అండ్ మా మమ్మకు నేనున్నాను. ఇంతలో ఫోన్ కాల్ కోసం పక్కకు వెళ్ళిన అమిత్ అంకుల్ దేవ్ దగ్గరికి నడుస్తూనే లాస్ట్ మాటలు వినడంతో సారీ బాబు, తప్పుగా అనుకోకండి, చిన్నపిల్లాడు కదా అని అంటూ దేవ్ కన్నా అలా మాట్లాడకూడదని అంటాడు. It's okay uncle అని సత్య అంటూ ఉంటే వేద్ శుభ కోసం గ్లాస్ వాల్ వైపు చూస్తాడు. అక్కడ శుభ లేకపోవడంతో నిరాశ, కోపం, బాధ అన్ని ఎమోషన్స్ కలిసి అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తే దేవ్ ముందుకి పరిగెత్తుకుని వెళ్ళి శుభాని కరుచుకుంటాడు. కొంచెం డిస్టెన్స్లో ఉన్న వేద్ నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ ఉంటే సత్య వేద్ భుజం మీద చెయ్యేసి కళ్ళతోనే ధైర్యం చెప్తాడు. కొడుకు చెయ్యి పట్టుకొని నడిపిస్తూ మాటలు చెప్తూ వేద్ చూస్తుండగానే శుభ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బిగబట్టిన పిడికిలి లూజ్ చేసి సత్యాన్ని చెప్పింది రేపే జరగాలని అంటాడు కోపంగా.
పాపం రా తను ఆడపిల్ల, ఈ సొసైటీలో బాబుతో చాలా స్ట్రగుల్ అయి ఉంటుంది. నువ్వింకా నీ శాడిజంతో బాధ పెట్టకుండా ప్రేమతో దగ్గరవు అని సత్య అంటాడు. సైడ్ స్మైల్ ఇచ్చి ముందే చెప్పాను కదరా, అది నవ్వినా ఏడ్చినా కారణం నేనే అయ్యుండాలని. 2 రోజుల తర్వాత శుభ ఆఫీస్కి వెళ్ళటంతో చైర్మన్ సర్తో సహా అందరూ హడావిడిగా తిరుగుతుంటారు. ఏమైందో అనుకుంటూ తనకు తెలిసిన ఒక అమ్మాయిని అదే విషయం గురించి అడుగుతుంది. ఓ శుభ, నీకు తెలియదు కదా, ఒక పెద్ద కంపెనీ దేనికి పనికిరాని మన కంపెనీని కొన్నది. 2 రోజుల క్రితమే అగ్రిమెంట్ కూడా అయిపోయిందట. ఆ కంపెనీ సీఈఓ మన ఆఫీస్కు టేక్ ఓవర్ చేశారు, ఈ రోజే వస్తున్నారు, అందుకే ఈ హడావుడి అని అంటుంది ఆ అమ్మాయి. ఓ జస్ట్ ఓ ఏంటే, మన శాలరీస్ కూడా డబుల్ అయ్యాయి. అసలు దేనికి పనికిరాని ఈ కంపెనీని ఎందుకు అంత పెద్ద సీఈఓ బై చేశాడో నాకైతే ఏమీ అర్థమే కావడం లేదు శుభ. రేణు, ఇన్ని రోజులు మనం పనిచేసిన కంపెనీ గురించి మనకు అన్నం పెట్టిన ఈ కంపెనీని ఇప్పుడు ఎవరో కొన్నారని అలా తక్కువ చేసి మాట్లాడకూడదు. ఇంతకీ మేడం వచ్చారా? వచ్చారు, ఇప్పటికే నిన్ను 2 సార్లు అడిగారు, వెళ్ళు సార్ అంటూ మేనేజర్ క్యాబిన్లోకి వెళ్తుంది శుభ. గుడ్ మార్నింగ్ మేడం అని శుభ అంటే, వచ్చావా శుభ, కమ్ అండ్ సిట్ అని సీట్ చూపిస్తుంది. సీట్లో కూర్చున్న శుభని చూసి, ఈ పాటికే మన కంపెనీ కొన్న విషయం నీకు తెలిసే ఉంటుంది కదా? Yes madam. Okay, 3 ఏళ్ల క్రితం ఫ్రెషర్గా జాయిన్ అయిన నువ్వు నీ హార్డ్ వర్క్తో ఈరోజు క్రియేటివ్ డైరెక్టర్ అయ్యావు. I'm so proud of you Shubha. ఇదంతా మీ చలవే కదా మేడం. కష్టాల్లో ఉన్న నన్ను అంకుల్ అడగగానే జాబ్ ఇచ్చి ఆదుకున్నారు. చిన్నగా నవ్వి, నీ హార్డ్ వర్కే నిన్ను ఈరోజు నిలబెట్టింది శుభ. ఇంకా పాయింట్కి వస్తాను, నైట్ పార్టీ ఉంది, న్యూ సీఈఓ సార్ వస్తారు, ఇంకా నా నుండి అంతా ఆయన చెప్పినట్లే జరుగుతుంది. సార్కు నిన్ను ప్రమోట్ చేయమని రికమెండ్ చేస్తాను. Thank you madam అని శుభ నవ్వుతూ అంటూ వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది శుభ. అదే రోజు నైట్ పార్టీ ఉందని అందరూ రావాలని అంజలి మేడం అందరికీ చెప్తుంది. నేను రానని శుభ చెప్పేలోపే, అండ్ you శుభ, నువ్వే తప్పకుండా రావాలి, క్రియేటివ్ డైరెక్టర్వి కాబట్టి నువ్వు మిస్ చెయ్యకు అని అంటూ గట్టిగా చెప్పి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈవినింగ్ అలసిపోయి ఫ్లాట్కు వెళ్ళిన శుభ డల్గా వెళ్ళి సోఫాలో కూర్చుంటే ఆడుకుంటున్న దేవ్ వచ్చి ఏమైంది మమ్మ అని అడుగుతాడు తల్లిని చూసి. నథింగ్ కన్నా అని శుభ అంటే అంజలి నుండి ఫోన్ రావడంతో తప్పక సింపుల్గా శారీలో రెడీ అయ్యి దేవ్ను అమిత్ అంకుల్ ఇంట్లో దింపి క్యాబ్ బుక్ చేసుకొని పార్టీ జరుగుతున్న రిసార్ట్కి వెళ్తుంది. క్యాబ్ దిగిన శుభ రేణుకు కాల్ చేసి పార్టీ ఏరియా వైపు వెళ్తుంటే బ్యారర్ డ్రెస్ వేసుకున్న ఒకతను మేడం this way అని అంటాడు వినయంగా. పార్టీ జరిగేది అటేనేమోనని అనుకుని అతను చూపించిన వైపే వెళ్తుంది శుభ. ముందు అడుగులు వెయ్యగానే మొత్తం రంగురంగుల లైట్స్ మధ్య ఎర్ర గులాబీ పువ్వులతో నిండి ఉంటే భయపడుతూనే నడిచిన శుభ ముందుకు వెళ్ళగానే డిమ్ లైట్స్ మధ్య ఒక ఓపెన్ ప్లేస్ ఒక్కరు కూడా లేకుండా కనిపిస్తుంది. ఎక్కడ ఉన్నారు అందరూ అనుకుంటూ చుట్టూ చూస్తున్న శుభకు తన గుండె చప్పుడుకు మ్యాచ్ చేస్తూ రిథమింగ్ సౌండ్లా ఒక షూ సౌండ్ వినిపిస్తుంది. అటు తిరిగిన శుభ భయంతో ఒళ్ళంతా చెమటలు పడుతుంటే భయంతో దగ్గరవుతున్న అడుగుల శబ్దానికి వెనక్కి తిరిగే సాహసం కూడా చేయదు. తన మనసుకి తెలుసు ఆ అడుగుల శబ్దం ఎవరిదో. బ్లూ ప్లేన్ శారీలో హాఫ్ ట్రాన్స్పరెంట్ హ్యాండ్స్ ఉన్న సేమ్ కలర్ బ్లౌజ్, మెడలో వేద్ చైన్, చెవులకు చిన్న స్టడ్స్, అంతే ఆమె అప్పియర్. వెనక నుంచి తనని చుట్టుకున్న చేతులకు కళ్ళు గట్టిగా మూసేస్తే చెవి దగ్గర ఎలా ఉన్నావు పప్పి అన్న వేద్ స్వరం ఆమె మనసు పొరల్లో పదిలంగా ఉన్న అతని జ్ఞాపకాలని ఒక్కసారిగా ఆమె కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. చాలా మిస్ అయ్యానే నిన్ను అని అంటూ ముందుకి తిప్పుకుంటాడు వేద్ శుభాని. కళ్ళ వెంబడి కన్నీళ్లు జారిపోతున్నా ఏ ఫీలింగ్ లేకుండా వేద్ వైపే చూస్తుంది శుభ. తను చూస్తున్నది నిజమో లేక తన భ్రమో అర్థం కాక తల తిరిగిపోతున్న ఫీలింగ్ శుభది. గుండె వేగం పెరుగుతోంది. తలెత్తే సాహసం కూడా చేయదు శుభ. గట్టిగా హగ్ చేసుకుని ఎందుకు నిజం దాచావే, చంపేయాలన్నంత కోపం ఉంది నీ మీద. కానీ ఎప్పుడో కలిసిపోయినా నా ప్రాణానివి కదా, చంపలేను. ఈ లోకంలో వచ్చిన శుభ తనని చుట్టుకున్న వేద్ను గట్టిగా బలమంతా ఉపయోగించి తోసేసి ఎందుకొచ్చావని కోపం బాధ కలగలిపిన గొంతులో అరుస్తుంది. నీకోసమే, డౌటే వద్దు అంటూ ఒక అడుగు వెనక్కి వేసి కూల్గా అంటాడు వేద్. కోపంగా ముందుకు వెళ్ళిపోవాలని చూస్తే ఆమె చెయ్యి పట్టుకొని అతని ఛాతీ మీద లాక్కొని ఆమె కళ్ళలోకి చూస్తూ నా నుండి దూరంగా వెళ్ళాలనే థాట్ కూడా రానివ్వకు, I swear ఈసారి చెంపదెబ్బతో మాత్రం చెప్పనంటూ ఒక డెడ్లీ లుక్ ఇస్తాడు ఆమెకు. వదులు అని శుభ అంటూ ఉంటే ఆమె చెప్పిందని కాదు కానీ ఆమెని వదిలి మొబైల్ని ఓపెన్ చేసి పర్సనల్ గ్యాలరీ ఓపెన్ చేసి ఆమె చేతిలో పెట్టి సిగరెట్ వెలిగిస్తాడు వేద్. దేవుతో తనున్న పిక్స్ అన్నీ కూడా స్పై చేస్తున్నావా నన్ను అని కోపంగా అడుగుతుంది శుభ. వేద్ ఒక్క చూపు చూడగానే అతని చూపు ఆమెని ఎంతలా వణికేలా చేస్తుందో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి తల కిందకు దించేస్తుంది. వాడికి నీకు సంబంధం ఏంటి? Speak out. నా కొడుకు. వాడి బాబు ఎవడు అని పొగను గాల్లో వదులుతూ అడుగుతాడు వేద్. మనసునెవరో రంపపెట్టి కోస్తున్న బాధ ఆమెది. మాటలు రాని బొమ్మలా పగిలిన మనసులో ఉన్న శుభని చూసి డామిట్ స్పీక్ అవుట్, వాడి బాబు ఎవడు అని మరోసారి రెట్టించి అడుగుతాడు వేద్. కన్నీళ్లు తుడుచుకుని ధైర్యం చేసి అది నీకు అనవసరం అని శుభ అన్న ఆ మరుక్షణం ఆమె బుగ్గలను గట్టిగా ఒత్తి పట్టుకుని నాకే అవసరం, నిజం చెప్పు అని నిప్పులు చిమ్ముతున్న కళ్ళతో అడుగుతాడు వేద్. నొప్పిగా ఉందని బేలగా చూస్తూ అంటుంది. ఎర్రగా మారిన ఆమె కళ్ళు చూసి వదిలి ఇంచు గ్యాప్లో నిలబడి చెప్పు అని అంటాడు వేద్. నాకు పెళ్ళయింది వేద్. వివేక్ కొడుకని కలలో కూడా వేద్ రక్తాన్ని వేరే వాడితో కలపడం ఇష్టపడని శుభ దేవ్ నా కొడుకే అని స్థిరంగా అంటుంది. నీకు పెళ్ళయిందో కాలేదో అది నేను తేలుస్తాను. ముందు వాడి బాబు ఎవడో చెప్పు. వాడి పేరు నా పేరుతో కలిసేలా ఎందుకు పెట్టావు? నా పోలికలతో వాడెందుకున్నాడు? బాధగా వేద్ వైపే చూస్తూ అయితే మొత్తం తెలుసుకుని వచ్చావు కదా? ఎస్, వాడు మన ప్రేమ జ్ఞాపకం. కానీ ఇప్పుడు ఆ ప్రేమే లేదు, తెలుసుకున్నావు కదా, ఇంకా నన్ను వదిలేయ్. దేవ్ నా కొడుకు, వాడి జోలికి వస్తే ఊరుకోను వేద్ అని మొండి ధైర్యంతో అరుస్తుంది శుభ. ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్ వేద్ పెదవుల్లో. వెల్, నాకు తెలియకుండా నా రక్తం నీ కడుపులో మోసి వాణ్ణి కన్నావు కదా, గ్రేట్. వాడు డాడీ అని అడుగుతున్నప్పుడు ఏం చెప్పి కన్విన్స్ చేస్తున్నావే? మీ డాడీ లేడు, చచ్చిపోయాడని చెప్పావా?
నువ్వు ఉన్నావని నిజం కూడా మీ డాడీకి చెప్పలేదని చెప్పావా అని అడుగుతాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు శుభ ఏం చేస్తుంది? దేవ్ని తీసుకుని వేద్తో పాటు వెళ్తుందా? లేదా వేద్ మీద కోపంతో ఉంది కాబట్టి శుభని వేద్ మళ్ళీ తన ప్రేమతో ఆమెని కరిగిస్తాడా? లేక బ్లాక్మెయిల్ చేసి ఇక్కడ నుంచి తీసుకుని వెళ్తాడా? మరి వీళ్ళిద్దరి జీవితం ఏ మలుపు తిరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.